S.I.P.B.లో ఆమోదించిన 11 సంస్థల పెట్టుబడులకు క్యాబినెట్ పచ్చజెండా ఊపిందని మంత్రి పార్థసారధి తెలిపారు. వీటి ద్వారా 13 వేల కోట్ల పెట్టుబడులు, 35 వేల ఉద్యోగాలు రానున్నాయన్నారు. గత ప్రభుత్వం పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇవ్వలేదన్న ఆయన ఈ ప్రభుత్వం ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలిపారు. వివిధ సంస్థలకు కేటాయించిన భూ కేటాయింపుల వివరాలను వెల్లడించారు.
దాదాపు 13,000 కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి వివిధ సెక్టర్స్లో ప్రతిపాదనలు ఏదైతే S.I.P.B. పరిశీలించిందో వాటన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాంట్లో Deccan Fine Chemicals Private Limited 1,560 కోట్ల రూపాయల పెట్టుబడితో 1,800 మందికి ఉద్యోగ అవకాశాలు. Bharat Electronics Limited defence systems integration complex Government of India అది 1,400 కోట్ల పెట్టుబడితో 800 మందికి ఉపాధి అవకాశాలు లభించేది. PUR Energy electronic vehicle manufacturing facility అంటే బ్యాటరీలు, టూ వీలర్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ కోసం 1,786 కోట్ల రూపాయల పెట్టుబడితో 1,200 మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా. అదేవిధంగా బ్లూజెట్ హెల్త్ కేర్ లిమిటెడ్ 2,300 కోట్ల రూపాయల పెట్టుబడితో 1,750 మందికి ఉపాధి అవకాశాలు. Jupiter Renewable Private Limited solar cells modules తయారు చేయడానికి 2,700 కోట్ల పెట్టుబడి, 2,216 మందికి ఉపాధి అవకాశాలు. దీంతో పాటు Mohan Spintex India Limited, ATC tyres అని 2 యూనిట్స్ ఉన్నాయి. ఇన్సెంటివ్స్ జియో ఎక్స్టెండ్ చేశారు. ఇంప్లిమెంటేషన్ 2028 వరకు. 482 crores investment, 1525 1,565 మందికి ఉపాధి అవకాశాలు. అదేవిధంగా ATC tyres AP Private Limited tyre manufacturing unit 1,779 కోట్ల రూపాయల పెట్టుబడితో 600 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా Wangtech Mobile Communications India Private Limited mobile phones తయారీ పరిశ్రమ ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టబోతా ఉంది. దాదాపు ఒక 1,061 కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు 10,000 మందికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఎలీప్ కుప్పంలో 5 ఎకరాలు కేటాయించి 5 కోట్ల రూపాయల పెట్టుబడితో 1,500 మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా ఎలీప్ని కుప్పంలో స్టార్ట్ చేస్తానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాం. ఈ అలీప్ గాజుల రామారం తెలంగాణలో చాలా బ్రహ్మాండంగా విజయవంతమైంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా నున్న ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో పెట్టారు. మహిళల్ని ప్రోత్సహించాలని చెప్పేసి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని, మహిళలకు కూడా అన్ని రంగాల్లో సమాన అవకాశాలు కల్పించాల లక్ష్యంతో మరి మొట్టమొదటిగా కుప్పంలో స్థలం కేటాయించడం జరిగింది, 5 కోట్ల రూపాయలు పెట్టుబడితో. అదేవిధంగా కంప్రెస్డ్ బయోగ్యాస్ మన తోటపల్లి నూజివీడు నియోజకవర్గంలో నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ వారు 150 కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు 500 మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి అవకాశాలు లభించడం. అదేవిధంగా Deshraj solar energy private limited అనంతపూర్లో విండ్ పవర్ జనరేషన్ కోసం 2,920 కోట్ల రూపాయలు పెట్టుబడి, 230 మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా. అదేవిధంగా Amplus energy solutions private limited wind solar power projects 3,941 కోట్ల పెట్టుబడితో 260 మందికి ఉపాధి అవకాశాలు. అదేవిధంగా Bondada engineering limited Anantapuram solar power project 9,000 కోట్లతో 3,900 మందికి ఉపాధి అవకాశాలు. రాబోయే రోజుల్లో జియోగ్రఫికల్ అడ్వాంటేజ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అనంతపూర్ పారిశ్రామికంగా ఎనర్జీ రంగంలో అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కూడా ప్రముఖ పాత్ర వహించబోతా ఉంది. మరి ప్రభుత్వం కూడా అక్కడ కావాల్సిన అన్ని వసతులు, ఏ ఇండస్ట్రియలిస్ట్ ఈ రాష్ట్రానికి వచ్చినా కూడా వారికి కావాల్సిన చట్టపరిధిలో రూల్స్కి లోబడి వారికి కావాల్సినవన్నీ కూడా ఎటువంటి ఆలస్యం లేకోకుండా మరి అలాట్మెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు క్యాబినెట్లో కూడా చర్చించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.